ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ చట్టం తీసుకురావాలి, లేదంటే దేశవ్యాప్త ఉద్యమం తప్పదని సోషలిస్టు కూటమి జాతీయ చైర్మన్ లామ్ జై బాబు అన్నారు. ఈరోజు అబిడ్స్ సూర్యలోక్ కాంప్లెక్స్ నందు ప్రైవేట్ రంగంలోని రిజర్వేషన్ల చట్టంపై డెబ్బై ఐదు సంవత్సరాల నుండి పార్లమెంటు ముందున్న సామాజిక న్యాయం పలు పెండింగ్ సమస్యలపై ఈరోజు సెమినార్ జరిగింది. ఈ సెమినార్కు ముఖ్య అతిథిగా పాల్గొన్న సోషలిస్టు జనతా కాంగ్రెస్ కూటమి జాతీయ చైర్మన్ లామ్ జై బాబు మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోదీ గెలుపుకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీలు స్నేహపూర్వకమైన మద్దతు దేశవ్యాప్తంగా అందించారని, ఇప్పటికైనా సామాజిక న్యాయం కోసం పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ సమస్యలపై పంతొమ్మిది వందల యాభై రెండులో రాజీనామా చేశారో ఆ సమస్యలు పెండింగ్లో ఉన్నాయని, ఓబీసీ జనాభా లెక్కలు సరిపడ్డ రీతిలో రిజర్వేషన్లు లేక, హిందూ కోడ్ బిల్లు పెండింగ్లో ఉన్నాయని, ఇప్పటికీ ఎస్సీ ఎస్టీలపై దాడులు, హత్యలు, వివక్ష రోజురోజుకు పెరుగుతుందని, ఈ సమస్యలు పరిష్కరించాల్సిన అవసరం ప్రధానిపై ఎంతైనా ఉందని ఆయన అన్నారు.
Ready sir.
Socialist Janata Congress కూటమి జాతీయ చైర్మన్, నా పేరు జయబాబు. ఈరోజు ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ల చట్టం కోసం దేశవ్యాప్త ఉద్యమాన్ని Hyderabad సూర్యలోక్ కాంప్లెక్స్ నుంచి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ సామాజిక వర్గాల నుండి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టదలుచుకొని ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేపట్టడం జరిగింది. ప్రధానంగా డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి పార్లమెంట్లో పెండింగ్లో ఉన్న సమస్యలు, ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు కానీ, ఓబీసీ రిజర్వేషన్లు కానీ, జనాభా లెక్క కానీ, ఓబీసీ మహిళలకు ముప్పై మూడు శాతంలో సబ్కోటా ఉండాలనేది ఒక ప్రధానమైన డిమాండ్. అట్లాగే దళిత గిరిజనుల మీద దాడులు, హత్యలు బాగా అటు కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ బీజేపీ ప్రభుత్వంలో కానీ పెద్ద ఎత్తున పెరిగాయి. అందుకు వీటి మీద పార్లమెంట్ నుంచి చట్ట సవరణ రావాలని, అట్లాగే వీళ్ళందరికీ రక్షణ కల్పిస్తూ చట్టాలు రావాలనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో మేము ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో కులం ఉంది. ప్రతి ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక సామాజిక రుగ్మత ఈ భారతదేశంలో ఉంది, అది కులం. ఈ కులం వల్ల వేల సంవత్సరాల నుండి దళితులు, గిరిజనులు, వెనుకబడిన కులాలు, మైనారిటీలు, మరికొన్ని కులాలు కుల అణచివేతకు, కుల దోపిడీకి, కుల పీడనకు గురయ్యారు. అంటరాని వారంటూ చదువు జ్ఞానం వీరికి ఉండకూడదంటూ నిర్ణయాలు చేశారు.
ఓటు హక్కు, సంపద, భూమి ఉండకూడదని శాసించారు. దాని వలన సమాజంలో సామాజిక నిర్మాణంలో భాగం కాకుండా ఈ కులాలన్నింటినీ పక్కకు విసిరివేయబడ్డారు. అలా పక్కకు విసిరివేయని కులాలన్నీ అభివృద్ధికి దూరమయ్యాయి. అలా అభివృద్ధికి దూరమైనటువంటి కులాలన్నింటినీ కొన్ని పట్టికల్లో చేర్చి బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరిచారు. అలా పొందుపరిచిన రిజర్వేషన్లు పది సంవత్సరాలు ఒకసారి సమీక్షిస్తూ ఈ వర్గాలకు రిజర్వేషన్లు సక్రమంగా అమలు చేయాలని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం నుంచే చెప్పారు. రాజ్యాంగ సభలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. కానీ డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఈ రిజర్వేషన్లు అరాకొర అమలు చేసినా అవి కూడా సక్రమంగా అమలు జరగలేదు. అందుకే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నూతన పార్లమెంట్లో కొత్తగా ఎన్నికైనటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ రిజర్వేషన్లు పునఃసమీక్షించాలి. అలానే రిజర్వేషన్లు పెంచే బాధ్యతను కూడా ప్రధాని మోడీ బాధ్యత వహిస్తూ తీసుకోవాలని ప్రధానమైన డిమాండ్తో ఇక్కడ మేము Hyderabadలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.